ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారికి మరో డెబ్బై రెండు గంటల్లో ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు, యోగం, నక్షత్రం, స్థానబలం, యోగబలం, చంద్రబలం ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యరాశిది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యాయం రెండు, రాజయోగం ఆరు అంటే అవమానం ఆరు. అంటే ఆదాయం ఎంత ఎక్కువ ఉంటుందో ఖర్చు చాలా అందులో పాల వంతు ఉంటుంది. రాజయోగం ఎంతైతే ఉంటుందో అవమానించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. నక్షత్ర బలం చూసుకుంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ కన్యరాశి వారికి ఈ ఏడు సంవత్సరాల నుంచి ఏలినాటి శని చాలా బాధ పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. ఈ ఏలినాటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కానీ కాబట్టి ఇప్పటి నుంచి కూడా మీకు ఒక పెద్ద అదృష్టయోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుందన్నమాట. అంటే అంత ఆదాయం అనేది వీళ్ళకి రాబోతుంది. తెలుసుకు చూశారు కదండి, ముందే ఆదాయం వచ్చి పద్నాలుగు ఉంది. అందువలన మీకు అదృష్టం అనేది ఈ మూడు రోజుల్లోనే రాబోతుందని తెలుసుకోవచ్చు. ఇక ఈ నెల మీ దశ అనేది తిరగబోతుంది. అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది. కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతివేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వలన మీరు ఏదో చెయ్యాలనుకుంటారు. ఇలా మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాల మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహ ప్రభావం వలన వీరికి సతమతం చేస్తూ ఉంటారు. అందువలన వీరు ఎప్పుడూ కూడా కన్ఫ్యూజన్లో ఉండిపోతూ ఉంటారన్నమాట. సతమతం అవ్వడం వల్ల మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడు పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. మనకి ఏ కష్టం వచ్చినా కూడా బాధ వస్తుంది. అలాంటి బాధ ఇప్పుడు కూడా రాబోతుంది. అలాగే మీకు సంతోషం కూడా తీరబోతుందన్నమాట. అంటే మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం, ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చేయాల్సిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తుంటాము. ముందుగా మన తల్లిదండ్రులకి, మన భార్య బిడ్డలకి లేదా మన ఫ్రెండ్స్కి చెప్పుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మనం దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాము. అలాగా ఎన్నో చేస్తుంటారు. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరీ ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ కన్యరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని వల్ల మీ మీద ఏల్నాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ మీపై ఉంటాయన్నమాట. కానీ ఈ కన్యరాశి వారు మాత్రం చాలా అమాయకులు. వీరు వీరితో పెట్టుకుంటే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టరు. కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చూస్తే చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పని చెయ్యాలి, మీరు ఏం తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ కొన్ని రోజులు గడిచే కొద్దీ ఆ గ్రహాల ప్రభావం వలన మీరు పెట్టుబడులు పెట్టినా కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి అన్నమాట. అందుకని ప్రతి దాంట్లో కూడా కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు పొందవచ్చు. అయితే మరో డెబ్బై రెండు గంటల్లో ఈ కన్యరాశి వారు ఐదు అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. అది ఎటు నుంచి కాబోతుందో మీరు తెలుసుకోండి. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే కన్యరాశి వారి యొక్క జీవితం ఈ విధంగా సాగిపోతుంది. ముఖ్యంగా మరో డెబ్బై రెండు గంటల్లో మీరు వినబోయే ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. అందుకని వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఈ కన్యరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే కనుక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందుకు వరుసలో ఉంటారు. ఈ కన్యరాశి స్త్రీలు చాలా అందంగా చూడచక్కగా ఉంటారు. వీరికి దైవారాధన ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కన్యరాశి వారు భోజన ప్రియులు. ఎంత తిన్నా కానీ లావు మాత్రం వచ్చేరు. అలా అని తింటూనే ఉంటారన్నమాట. అంత భోజనం ఇష్టంగా తింటారనమాట. ఇక ఈ కన్యరాశి వారు ఇతర వాళ్ళని ఆకర్షించుకునేటట్టు మాట్లాడతారనమాట. వారు ఏం మాట్లాడినా కూడా అవతలి వాళ్ళు వినేటట్టుగా, ఇంకా వాళ్ళు చెప్తుంటే వినాలి అనిపించేటట్టుగా మాట్లాడతారనమాట. వీరికి దైవారాధన చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని కన్యరాశి వారిని వివాహం చేసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరు చాలా ఒడిదుడుకుగా ఉంటారు. వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరు చాలా అమాయకులు కూడా, అలాగే గడిసరి కూడా. ఎవరైనా కానీ వీళ్ళ జోలికి వస్తే మాత్రం వాళ్ళని విడిచిపెట్టేదే లేదు. వాళ్ళకి సమాధానం చాలా గట్టిగా ఇస్తారనమాట ఈ కన్యరాశి స్త్రీలు. ఈ కన్యరాశి స్త్రీలు అందుకే ఎవరితో పెట్టుకోకూడదు. ఎంత మంచిగా ఉంటే అంతే మంచిగా ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రం వాళ్ళు తాట తీసి చేతిలో పెడతారన్నమాట. అంత వ్యతిరేకంగా ఉంటారు ఈ కన్యరాశి స్త్రీలు. కానీ వీళ్ళు మాట్లాడేటప్పుడు చాలా చక్కగా చూడ చక్కగా మాట్లాడతారు. అలాగే వీళ్ళు మాట్లాడుతుంటే వినసొంపుగా అనిపిస్తుంది అనమాట. ఈ కన్యరాశి స్త్రీలు అంత అందంగా ఉంటారు, ఒడిదుడుకు లేకుండా నీట్గా మాట్లాడతారు. అలాగే ఈ కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి జీవితంలో వీరి సొంత వారి వాళ్ళ పట్ల మోసపోయేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు మోసపోయేటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కన్యరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అన్నమాట. అందుకని మీరు ప్రతి ఒక్కరిని కూడా నమ్మి మోసపోవద్దు. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ నిస్పృహలకు మీరు చోటు ఇవ్వకుండా మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాన్ని చూస్తారు. అయితే ఈ కన్యరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం ఈ కన్యరాశి వారికి ఉంటుంది. వీరు ఎప్పుడు ఎవరిని కూడా మర్చిపోరు. వారికి మంచి చేశారంటే మాత్రం వారిని జీవితంలో ఎప్పుడూ మర్చిపోరు. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులను సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కన్యరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. మనం చూడడానికి వీళ్ళు ఎలాగో ఉన్నారా స్వామి అనుకుంటాం, కానీ వాళ్ళు చూడడానికి అలా అనిపించినా కూడా చాలా మంచిగా ఉంటారు. అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరానికి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ కన్యరాశి వాళ్ళు ముందు రోజుల్లో ఇల్లు కొనాలి అనే ఆలోచన ఒకటి ఉంది, అది మాత్రం నెరవేరుతుంది. మీరు గట్టి సంకల్పంతో ప్రయత్నిస్తే మాత్రం ఇది మాత్రం నెరవేరుతుంది. అలాగే వీరి యొక్క ఉన్నదా ఉన్నదానికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానాల్లో ఉన్న వారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా ఈ జాతకంలో అధికంగా కనిపిస్తున్నాయి. అందుకని ఈ కన్యరాశి వారు చిన్న చిన్నవి కొంచెం జాగ్రత్త తీసుకుంటే మాత్రం మీకు అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఇది వరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సర్దిద్దుకునే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అలాగే మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాల ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన మీరు జాగ్రత్తగా వహించాల్సిన సమయం అయితే ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు మాత్రం మీరు జాగ్రత్త వహించలేదు అంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. ప్రేమ ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహలో మునిగిపోతున్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కో సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కానీ ఇక ముందు మాత్రం అలా ఉండదని చెప్పాలి. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీకు కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటారు. అలానే చూస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది కూడా అనమాట ప్రస్తుతం ఇప్పుడు రోజుల్లో.
అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. అందుకని మీరు ఎటువంటి చింతించాల్సిన అవసరం అయితే లేదని చెప్పుకోవాలి. ఇక మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యరాశి వారి యొక్క జాతకంలో రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. అయితే మీ జాతకానికి సంబంధించిన మీరు అతిపెద్ద శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. అది ఎటు నుంచి అనేది మాత్రం ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంటే మీ జీవితంలో ఒక కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక అనమాట. అయితే మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరి విదేశీయానం, మరికొందరికి వాహనం, వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశం మరో డెబ్బై రెండు గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అనేది అనుకూలంగా మీకు కనిపించబోతుంది. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సమయాన్ని కోరి మీ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కూడా. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోయినటువంటి కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు వీసా విషయంలో ఖచ్చితంగా అది క్లారిఫై అయితే అయిపోతుంది. అందువలన ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంలో ఏదైతే అడ్డంకులు, ఆటంకాలు అనేవి మీకు కలుగుతుందో ఇక ఆ సమస్యలకు పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందువలన మీరు సంతోషంగా విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే మరికొంతమందికి జీవితంలో మీరు వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ ప్రాపర్టీని విడిపించుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అంటే ఈ విషయంలో మీకు ఆస్తి అయితే కలిసి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి వీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మనకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే మరికొంతమంది మరికొంతమంది వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. వారికి ఈ సమయంలో వివాహ యోగం అనేది ఎక్కువగా ఉంది. ఇక ఈ విధంగా కన్యరాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు అయితే మరో డెబ్బై రెండు గంటల్లో చూడబోతున్నారు.
మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేరడానికి అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో, సంతాన విషయంలో చూస్తున్నారో, ఉద్యోగ విషయంలో చూస్తున్నారో, అలాగే విదేశాలకు వెళ్ళాలని చూస్తున్నారో, వ్యాపార విషయంలో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నాడని కూడా చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సమయంలో వారికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించిన ఒక చక్కటి గుణపాఠం అయితే వారికి నేర్పించబోతున్నారు. ఈ కన్యరాశి వారు ప్రతిదీ కూడా వాళ్ళు ఆలోచించి చేయాలన్నమాట. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవాలి. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలత అయినా అవి అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఈ కన్యరాశి వ్యక్తులు పొందబోతున్నారు. అయితే ఈ సమయంలో ఎవరైనా సరే ఇతరులు మీ పైన ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలిగ్గా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారన్నమాట. అంటే వారు సంపాదించిన ఆస్తి మొత్తం మీదే అనే పేరు మాత్రం మీకు వచ్చేస్తుంది. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టాన్ని దగ్గరగా జీవితం అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. అయితే కన్యరాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగ్యతంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదనమాట. అందుకని ఏ దిక్కున వీరు ప్రయాణం చేసినా కూడా అంతే మంచి జరుగుతుంది. కుబేర కంకణ దానం, కాలభైరవ సూత్ర పారాయణం ఈ కన్యరాశి వారికి ఎక్కువగా మేలు చేస్తుంది. అయితే మరిన్ని శుభఫలితాలు పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శివారాధన కూడా మీకు చాలా బాగా మేలు చేస్తుంది. కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజున ఆరాధించండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటే కూడా అత్యధికమైన ఫలితాలు ఈ కన్యరాశి వారికి అందుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన ముఖ్యమైన పనులు, శనివారం రోజున ఆలయానికి వెళ్ళి శని భగవాన్ని నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఆ శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్ల వస్తువులను కానీ నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుందన్నమాట. శనిదోషం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా శనిగ్రహాల చుట్టూ తిరగండి. చాలామంది ఈ రోజుల్లో శనిగ్రహాన్ని మర్చిపోయారు. శనిగ్రహం చుట్టూ తిరిగితే ఏదో పాపం చుట్టుకుంటుంది అని అనుకుంటారు. కానీ శనిగ్రహాల చుట్టూ తిరగడం వల్ల మనకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇలా చేయడం వల్ల శని భగవానుడి దీవెనతో మీరు మనసులో ఖచ్చితంగా అనుకునేవి పొందుతారు. చూశారు కదండి, ఈ కన్యరాశి వారికి మరో డెబ్బై రెండు గంటల్లో ఏం జరగబోతుందో, ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏం వినబోతున్నారో అని మీరు ముందే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.